Hi, hello friends, good evening, welcome to our live. ఇందాక లైవ్ స్ట్రక్ అయింది, సో అందుకోసమైనా బంద్ చేసినా. వస్తుందని చెప్పేసి అనుకుంటున్నా. ఎవరైనా ఉంటే రాండి లైవ్కి, మాట్లాడుకుందాం కొంతసేపు ఫ్రెండ్స్. హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మెసేజెస్ కనిపిస్తలేవు. హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. Like done, thank you. Struck అవుతుందని చెప్పేసి నేను ఆఫ్ చేసిన, మళ్ళీ స్టార్ట్ చేసిన అన్నమాట. 3 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. గోషి అక్క లైక్ డన్, thank you అక్క. హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. సపోర్ట్ అంటుంది సిస్. 3 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. సెకండ్ లైక్ ఎవరిది? మెసేజ్ చేయండి, మెసేజ్ చేయండి. మెసేజెస్ చేస్తూ ఉండండి. కామెంట్ రిపీట్ చేస్తే స్పామ్ అవుతుంది అక్క, చూసుకో. ఎవరునా? అవునా? కామెంట్ రిపీట్ చేస్తే స్పామ్ అవుతుందా? మరి కామెంట్స్ పదే పదే చేయొచ్చు అని చెప్పేసి అన్నారు, అందుకోసం అని. సపోర్ట్ సబ్స్క్రైబ్ ప్లీజ్ అంటున్నాడు. కామెంట్స్ ఒక చేసింది చేసింది మళ్ళీ చేయొద్దా? ఒకటే కామెంట్ చేయొద్దా? అవునా? మరి నాకు చెప్తలేవు. మరి నీకు తెలిసిన విషయాలు చెప్పొచ్చు కదా నాకు. ఒకటే మెసేజ్ ఎవ్వరు చేయలే. ఒక స్పామ్ అవ్వటం అంటే ఏంటి ఎలోన్ అంటుండు. కామెంట్ చేయొచ్చు. నాకు తెలిసి ఒక సిస్టర్ కూడా ఏం సేమ్ సేమ్ ఏం కామెంట్ చేయలే. గౌష్ అక్క కూడా ఒక లడ్డు తమ్ముడు, కానీ పదే పదే చేస్తే స్పామ్ అవుతుంది. అవునా? తెలియదు నాకు ఆ విషయం, ఎవరు చెప్పలే నాకు ఆ విషయం. 3 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. మెసేజెస్ రిపీట్, ఒక్కటే మెసేజ్ రిపీట్ కావద్దా? అవునా? కామెంట్ చేయండి. హైలో ఎలోన్ ఎందుకు రాలేదు లైవ్కి? లైక్ అంటున్నాడు. సిస్టర్ మాత్రం ఒకటే మెసేజ్ ఏం చేయలే. గౌషి అక్క వేరే వేరే చేసింది. లైక్ లైక్ అని అట్లా చేయొద్దా? సేమ్ చేయొద్దా?
అవునా? నాకు కూడా తెలియదు ఆ విషయం. బిజీయా ఎలోన్ అంటుంది గౌషియా సిస్టర్. మరి ఏదో ఒక మెసేజ్ చేయాలి, మెసేజెస్ రిపీటెడ్గా రావాలి, మధ్యలో గ్యాప్ రావద్దు. హాయ్ సీస్, హాయ్ అక్క. స్పామ్ అవుతుందా? నాకు ఆ విషయం తెలియదు అసలు, స్పామ్ అవుతుందని చెప్పేసి. ఇదొకటి ఉన్నాను. Praveen Kumar hi, our channel subscribe our channel అంటున్నారు. అమ్మా అది కట్టుకున్నావా? కట్టుకున్నావా? చేయి కట్టుకున్నావా? వర్క్ ఫినిష్ గౌషియా గారు. గౌషియా సిస్టర్ హాయ్ ప్రవీణ్. సరిగ్గా కనుక్కో. అవునా?
ఈ బువ్వ ఎవరిది?
సరిగ్గా ఏం తెలుసుకున్నా అంటే ఇగో తీసుకో.
బాబా, ఇది ఎవరు వేసుకున్నారే?
అయితే మెసేజెస్కి శ్రీ తిన్నాడు.
ఇగో.
మెసేజెస్ పదే పదే వర్క్ ఫినిష్ గౌషియా గారు. ప్రవీణ్ లైక్ చేయి ప్రవీణ్. ఎలోన్ మిస్ అయ్యా నేను అంటుంది గౌషియా సిస్టర్. ఒకటే మెసేజ్ 50, ఒకటే మెసేజ్ ఒక ప్రవీణ్ తమ్ముడు, అది సారీ ప్రవీణ్ అంటున్నా, లడ్డు తమ్ముడు విష్ణు తమ్ముడు ఇద్దరే చేసిర్రు. హా గౌషియా మేడం, ముందు ఛానల్కి ఏమైందో చూడు, సబ్స్క్రైబ్ ఓన్లీ వస్తున్నారు, వేరే వాళ్ళు రావడం లేదు. ఎట్లా నువ్వు నీకు ఈ స్పామ్ గురించి తెలిసిన అది తెలియదా కదా?
ఇందాక రక్ష వచ్చింది, రక్ష సంగతి చెప్తాండా. ఓకే ఓకే లడ్డు బావా. Narender Reddy bro hi, Sandeep Reddy bro hi. Hello, night వెళ్తా అరౌండ్ 9 PM అంటున్నాడు. Hi hi all of you sis, like done. Thank you అన్న, thank you Reddy అన్న. నరేందర్ బ్రో లైవ్కి రాలేదు ఎందుకు అంటుంది గౌషా సిస్. బొప్పన శ్రీనివాస్ గారు seventh like, thank you so much అండి శ్రీనివాసరావు గారు.
రెడ్డి బ్రో, నీకు తెలియదా ఎందుకు బయటి వాళ్ళు వస్తలేరని చెప్పేసి? నరేందర్ రెడ్డి బ్రో, నిజం చెప్పు, ఎవరా గాయత్రి ప్రియాని నమ్మించినట్టు నన్ను నమ్మించలేవు చెప్పు. నిజం చెప్పు, ఎవరా గాయత్రి ప్రియ? ఎవరిని అడుగుతున్నావు ఎలోన్ బ్రో? పో అమ్మమ్మ పో, ఇంట్లో పో పో. నరేందర్ మామని అక్క, నరేందర్ నా ఓకే. నాకు తెలియదు బ్రో, ఫేక్ ఐడి ఒరిజినల్ ఐడితో అర్థం అవ్వట్లేదు. She following మీ అంట. అవునా? టీ తాగావా సందీప్? లడ్డు తమ్ముడు హాయ్. కూసింది కోయిలమ్మ. కుక్కు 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 కుక్కు. ఎలగెలగా అక్క, ఓహో ఎలగెలగా లేదు గౌషియా అంటున్నాడు రెడ్డి బ్రో. ఎలోన్ ఏం గిఫ్ట్ తీసుకొని వెళ్తున్నావు? స్పామ్ అవుతుందని తెలిసింది నీకు, బట్ నాకు ఎందుకు వ్యూస్ వస్తలేవో తెలుస్తలేవా? గిఫ్ట్ ఆ ఫ్రెండ్స్కి మేము గిఫ్ట్ ఇవ్వం గౌషియా గారు. ఎలోన్ ఎవరు ఫేక్ ఎవరు రియల్ అర్థం కావట్లేదు, హెడేక్గా ఉంది. అవును అవునక్క నిజం, రియల్ ఎవరో ఫేక్ ఎవరో అర్థమవుతలేదు. సపోర్ట్ చేస్తున్నట్టే చేసి మోసం కూడా చేస్తారు. ఎలోన్ బ్రో కావాలంటే నీకు తగిలిస్తా రక్షతో తోడుగా. నువ్వు ఇవ్వలేదుగా ఇంకా <laughs> నువ్వు ఇవ్వలేదుగా గౌషియా ఇంకా అంటున్నాడు రెడ్డి బ్రో. హైట్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. సందీప్ బ్రో మీకు ఏమైనా తెలుసా? నాకు ఓన్లీ నువ్వు హైదరాబాద్లో ఉన్నావు కదా సందీప్ అంటుంది గౌషా సిస్టర్. సందీప్ రెడ్డి బ్రో మీకు ఏమైనా తెలుసా? ఓన్లీ నాకు సబ్స్క్రైబర్స్ మాత్రమే వస్తున్నారు, బయట వాళ్ళు వస్తలేరు ఎక్కువ. ఎందుకో ఏమైనా తెలుసా మీకు? తెలిస్తే చెప్పండి బ్రో. మీ ఫ్రెండ్స్ ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే నేను అడిగి తెలుసుకున్నా. అయ్యో నరేందర్ మామ నేమ్ కాకుండా వేరే నేమ్ లేదా అంటున్నాడు ఎలోన్ తమ్ముడు. ఎలోన్ తమ్ముడు నాకు కొందరు చెప్పింది ఏంటంటే మీకు వచ్చే వాళ్ళే ఇంతసేపు అరిచి అరిచి ఏం తింటున్నావు అక్క, ఏం తింటలేను నేను. నేనేం తింటాను తమ్మి, ఏం లేదు. మా పాప తల్లి, మా పాప నా దగ్గరకు వచ్చి కూర్చున్నది. సో నేను ఫోటో పెట్టిన కొద్దిసేపు. లడ్డు తమ్ముడు, నీకేమైనా తెలుసా? నాకు ఓన్లీ నా సబ్స్క్రైబర్స్ మాత్రమే వస్తారు, బయట వాళ్ళు వస్తలేరు. నిన్ను అడిగిన ఇద్దరు ముగ్గురిని అడిగితే ఏమని చెప్పినంటే, నీకు వచ్చిన వాళ్ళని పదే సాటర్డే వస్తా కదా గౌషా, వెయిటింగ్ నా కోసం. సంపత్ రెడ్డి తమ్ముడు హాయ్. సంపత్ రెడ్డి తమ్ముడు hi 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 Sampath Reddy. Saturday కదా గౌషియా, వెయిటింగ్ నా కోసం గౌషియా అంటున్నాడు. సంపత్ రెడ్డి తమ్ముడు లైక్ చేయి, లైక్ చేయి. లడ్డు బావా నరేందర్ నమస్తే అంటున్నాడు. అవును సందీప్, వెయిట్ చేస్తున్నాం నేను పిల్లలు అంటున్నాను గౌసియా సిస్టర్. లడ్డు నువ్వేనా అంటున్నాడు నరేందర్ రెడ్డి బ్రో. నరేందర్ రెడ్డి తమ్ముడు బ్రో, నీకు ఒక విషయం చెప్పాలా? ఇప్పుడు రక్ష లడ్డు తమ్ముడిని పట్టుకున్నది, మళ్ళీ లడ్డు బావ లడ్డు బావ అంటుంది. ఈ మా లడ్డు లడ్డు చిన్నోడు ఏం కాదు, నన్ను బావ అని పిలువమని పిలిస్తే నేను చాటింగ్ చేస్తా అన్నాడు. నేనే నేనే అంటాను చూడు. స్ట్రక్ అవుతుందా లైవ్ ఫ్రెండ్స్? స్ట్రక్ అవుతుందా లైవ్? ఎలోన్ ఖమ్మం డిస్టిక్ అంటున్నారు, బట్ నాకైతే డౌట్. ఎలోన్ నువ్వు లేవు ఇందాక. రక్ష రచ్చ రచ్చే. ఏ ఊకో అక్క, ఏ ఊకునుడే తమ్మి, నువ్వే కదా బావా అని పిలువమన్నావు. పిలిచింది కదా, 100 సార్లు పిలిచింది. బావా అరే బావా అరే బావా ఒక్కనే బయట. అది సిస్టర్ మీ వైటీ స్టూడియో చెక్ చేయాలి అప్పుడే చెప్ప. అవునా? ఏ లేదు నరేందర్, జోక్ చేస్తుంది అక్క. ఏ నరేందర్, గౌషా సిస్టర్, గౌషా సిస్టర్ ఉన్నది కదా, చెప్తుంది, అడగండి గౌషా. యూట్యూబ్ ఓం కాయా ఐడు వస్తారు, ఆడో మగో తెలియకుండా. సెట్టింగ్స్ ఏమైనా చెక్ చేశారా? సెట్టింగ్స్ ఏమైనా చెక్ చేశారా? చెక్ చేసి.